మంచి గాఢ నిద్రలో ఉన్నప్పుడు చాలామందికి యూరిన్ బ్లాడర్ నిండిపోయి నిద్ర లేపేస్తూ ఉంటుంది. యూరిన్ కోసం లేచిన తర్వాత మళ్ళీ రకరకాల ఆలోచనలు వచ్చి నిద్ర పట్టడానికి చాలా సమయం పట్టి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇట్లా రాత్రిపూట నిద్రలో యూరిన్ రాకుండా ఉంటే బాగుంటుంది అనిపించే వారికి సాయంకాల పూట ఆహారాన్ని ఆరు ఆరున్నర కల్లా ముగించేయడానికి ప్రయత్నం చేయండి. ఆహారం కూడా వండకుండా తింటే చాలా మంచిది. మరి ఎండు విత్తనాలు ప్రొద్దునే నానబెట్టుకుంటే సాయంకాలం నానతాయి. ఆ నానబెట్టిన విత్తనాలు కొంచెం ఖర్జూరాలు ఇట్లాంటివి, లేకపోతే షుగర్ ఉంటే ఖర్జూరాలు లేకుండా కూడా పండ్లు ఇట్లాంటివి పెట్టుకుని తినేసేసేయండి. అంటే ఎర్లీ డిన్నర్ న్యాచురల్ ఫుడ్ తినేస్తే మీరు తిన్న ఆహారం తొమ్మిది పదిలోపు అరిగిపోతుంది. ఆహారంలో ఉండే నీరు కూడా పడుకునేలో బయటకు వచ్చేస్తుంది ఎర్లీగా తినటం వల్ల. ఇక నైట్ నీళ్లు తాగాల్సిన అవసరం న్యాచురల్ ఫుడ్ తిన్నప్పుడు దాహం వేది కాబట్టి రాదు. కాబట్టి మీకు మిడ్ నైట్ యూరిన్ తయారవ్వదు. కాబట్టి నిద్ర లేకుండా హాయిగా తెల్లవార్లు నిద్రపోవటానికి ఎర్లీ డిన్నర్ న్యాచురల్ ఫుడ్ బాగా ఉపయోగపడుతుంది.